ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది. దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే 36 పాయింట్లకి 18 పాయింట్లు కలిసాయా అంటే చేసేస్తున్నారు. అలా కాకుండా 18 పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ, దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి 12 లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి, ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నాము, ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం 12 లగ్నాలకి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం. కుంభలగ్నము కుంభరాశి. మకర లగ్నానికి ఎలా అయితే శనో కుంభలగ్నానికి కూడా శనే. అయితే ఇక్కడ మకర లగ్నానికి కుంభలగ్నానికి ఉండేటువంటి వేరియేషన్స్ ఏమిటి అంటే, కుంభం వారికి సప్తమాధిపతి రవి అవుతాడు, మకరం వారికి చంద్రుడు అవుతాడు. రవి ఉండే తత్వం ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్గా ఉండడం. అంటే వీళ్ళకి వచ్చేటువంటి పర్సన్స్ కూడా కొంచెం ముక్కుసూటిగా ఉండేటువంటి లక్షణం గల వాళ్ళు, కొంచెం టైమింగ్ మెయింటైన్ చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళే వస్తారు. ఆ సప్తమాధిపతి పాడైతే ఆ లక్షణాలు పోతాయి. కానీ కామన్గా అయితే గవర్నమెంట్ రిలేటెడ్, మెడికల్ రిలేటెడ్, కొంచెం రాజకీయ సంబంధించిన టచ్ ఉండడము, లేనట్లయితే కొంతమంది సీరియస్గా ఉంటూ ఉంటారు, వాళ్ళ తత్వం అలా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే కుంభలగ్నం వారికి ఇక్కడ మీరు ప్రధానంగా మీది కుంభలగ్నమైనా, మీరు చేసుకోబోయే అమ్మాయిది లేదా అబ్బాయిది కుంభలగ్నమైనా మీరు తీసుకోవాల్సిన ప్రధాన జాగ్రత్తలు ఏంటంటే, మీ నక్షత్రం ఏదైందో అవతల వారి నక్షత్రానికి నక్షత్రాధిపతులు కలిస్తే మనసులు కలుస్తాయి, అది ప్రధానంగా తీసుకోవాలి. దాంతోపాటు ఇంకా కుజ శుక్రులు యొక్క కలయిక, లేనట్లయితే బుద్ధికారకుడు బుధుడు, ఆత్మకారకుడు రవి, కాలానికి మోక్షానికి కారకుడు అయిన రాహుకేతువులు, జీవకారకుడైన గురువు, కర్మకారకుడైన శనిని కూడా ఎంతవరకు కలిసిందో చెక్ చేసుకోవాలి, ఓన్లీ పాయింట్సే కాకుండా. అయితే ఇక్కడ మీరు శని యొక్క స్థితిని, రవి యొక్క స్థితిని ప్రధానంగా తీసుకోవాలి. లగ్న సప్తమాధిపతులు అవుతారు. రవి గనక పాడయ్యాడు, అనవసరమైన ఈగో క్లాషెస్, అవతల వాళ్ళు చాలా ఈగోతో ఉంటారు మీ జీవిత భాగస్వామి. కుంభలగ్నం వారి కనుక రవి పాడైతే. అలా కాదండి, శని మాత్రం పాడయ్యారంటే ఈగో క్లాషెస్గా ఉంటారు, కానీ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఏదో కారణం చేత ఇద్దరి మధ్యని కొన్ని లాంగ్ అంటే ఒక్కోసారి చూడండి, మనం ఎప్పుడో అయిపోద్ది సంఘటన, దాన్ని తీసుకొచ్చి ముందున పెట్టి గొడవ అవుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా చూసుకోవాలి. అయితే కుంభలగ్నం వారికి కుటుంబాధిపతి గురువు అవుతాడు కాబట్టి ఇక్కడ ఫైనాన్షియల్గా గురువు బాగున్నాడంటే ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది. కానీ ఇక్కడ సంతాన కారకుడు బుధుడు అవుతాడు. ఈ బుధుడికి పంచమ అష్టమాధిపత్యం వస్తుంది. మీరు ఒకవేళ మీది కుంభలగ్నమైనా అవతల వారిది కుంభలగ్నమైనా మీరు బుధగ్రహాన్ని పరిశీలన చేయాలి. ఎందుకంటే ఇది సంతానాన్ని చూపిస్తుంది, సంతానానికి మీకుండే రిలేషన్షిప్, అదేవిధంగా సంతానం కలిగినప్పటి నుంచి ఎట్లా ఉంటుంది, సంతాన విషయంలో మీరు ఏమైనా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈ పంచమం అంటే కేవలం సంతానం ఒకటే కాకుండా ఫ్రెండ్స్ కూడా అందులోకే వస్తారు. మరియు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మీ పంచమ స్థానంలోనే ఉంటాయి. కాబట్టి బుధుడు బాగున్నాడు అంటే లాంగ్ టర్మ్ షేర్ చేసుకోవచ్చు. బుధుడు బాగున్నాడు అంటే ఖచ్చితంగా ఇద్దరు సంతానం కలుగుతారు. బుధుడు బాగున్నాడు అంటే ఫ్రెండ్స్ ద్వారా ఇబ్బంది అనేటువంటిది ఏమీ రాదు. అయితే మీకు గనక వివాహ జీవితం బాగుండాలి అంటే నవగ్రహాల్లో శనికేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఒకవేళ మీకు సంబంధాలు కుదరట్లేదు అనుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది. మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి, అయినా సరే గొడవ వస్తుంది అంటారు. దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అది ఎట్లా తెలుసుకోవాలి? పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి? ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు, చేసుకుంటే దాని ఫలితం వస్తుంది. అలాగే స్త్రీలకైతే కుజుడు మీద పాపగ్రహ సంబంధం రాకూడదు, కుజుడికి కేంద్ర కోణాల్లోని, ముఖ్యంగా కోణాల్లోని, అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి. ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది. మరియు దీంతో పాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి అంటే ఇప్పుడు ఇద్దరికి సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి, అప్పుడు బాగుంటుంది. అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకున్నాక అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది. వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు. దీంతో పాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు, చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి?
స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ, శని, రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి గ్రాసము, తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే. స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులేమో దానం ఇవ్వచ్చు. గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్, బెల్లము తినిపించండి గోవులకి. దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాటి మాటి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది. అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యన అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి, కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం. అంటే రవి ఉన్నాడు అనుకోండి, గోధుమలు, చంద్రుడైతే బియ్యము, కుజుడైతే కందులు, బుధుడైతే పెసలు, గురువు అయితే శనగలు, శుక్రుడైతే బొబ్బర్లు, శని అయితే నువ్వులు, రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు. ఈ రకంగా దానం ఇవ్వవచ్చు. లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్యభగవాను ఆరాధించడం, రవి అయితే, చంద్రుడైతే అమ్మవారు, శుక్రుడైన అమ్మవారిని చేసుకోవచ్చు, గురువు అయితే దత్తాత్రేయుడు, శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని, రాహు దుర్గా, కేతు వచ్చేసి గణపతిని, ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. బుధుడైతే విష్ణువుని. అంటే అది యాక్టివ్ అవుద్ది. మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం. ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని 12వ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి, మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం, ఏ సమయంలో చేసుకోకూడదు, ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా, ఇవి చూసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా 3 నుంచి 5 సార్లు వస్తుంది వివాహ సమయం. సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.